గారికి బొక్క ఇచ్చి ఆహ్వానం పలకడం జరుగుతుంది. ఆ తర్వాత అలాగే మన
ఇలా ఇలా వచ్చండి ఫ్రేమ్కి ఫ్రేమ్ రాదండి, ఎదురుగా రండి, పర్లా ఏమవుదు.
అలాగే మన West Godavari aqua association president so Namburu Venkataramaraju గారు, తాడినేని బాబు గారిని.
కానీ వారి విషయంలో మటుకి రైతులను మేము దూరంగా ఉంచడం, ఏదైనా ప్యానిక్ సిచ్యువేషన్ వస్తే అరే బాబు ఈ ఇబ్బంది వచ్చింది, మేము ఈ ఈ దీనికి ప్రస్తుతానికి మీరు ప్యానిక్లో ఉన్న సరుకులు పట్టండి, అట్లాంటి ఒక గైడ్లైన్స్ లేకుండా సడన్గా పట్టుబడులు మేము పట్టట్లేదు, మేము కొనట్లేదు అని చెప్పడం రైతులు ఈ రోజు కూడా ఎందుకు కల్చర్ చేస్తున్నారు అని ఒక మనోవేదంతో ఎక్స్పోర్టర్స్ అంటే చాలా బాధాకరమైన సిచ్యువేషన్ సార్. మీరు అన్నట్టు ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన నిర్ణయం ఇప్పుడు వచ్చింది, కానీ ప్రతి సంవత్సరం ఈ మార్చి ఏప్రిల్లో మాకు ఎప్పుడు ప్రొడక్షన్ అనేటువంటి ఒక ట్యాక్స్ వస్తుంది. ఆ ప్రొడక్షన్ ట్యాక్స్ ఎట్లాగా అంటే ఇక్కడ ఆ విధంగా ఎయిటీ పర్సెంట్ ఎక్స్పోర్టర్స్లో ఉన్న వాళ్ళే ఫీడ్ మిల్లర్స్గా ఉంటాం. వాళ్ళు వాళ్ళ ద్వారా వెళ్ళేటువంటి ఫీడు నెంబర్ల ద్వారా మా దగ్గర ఏ కౌంట్ ఉంది, ఎంత నెంబరింగు ఫీడు వెళ్తుందనే ఉద్దేశంతో ఇక్కడ ఎప్పుడైతే ప్రొడక్షన్ కనుక ఎక్కువ ఉందంటే ప్రతి సంవత్సరం మేము ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి డైనమిక్ అండ్ డైరింగ్ ఉన్నప్పుడు ఈ సమస్యలు మాకు శాశ్వత పరిష్కారం కోసం రైతులందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం సార్. ఎక్స్పోర్టర్స్కి ఒక మేము అడిగేది ఏంటంటే ఒక పదిహేను రోజులు స్థిరీకరిస్తే రేటు ఈ పదిహేను రోజులు ఒకటే ఉంటుంది అన్నట్టు వచ్చి మన మే ఫస్ట్ నుంచైనా అది అమల్లోకి వచ్చింది. మే ఫస్ట్ నుంచి అని ఎందుకంటున్నానంటే ఇప్పుడు ట్రంప్ ట్యాక్స్ గురించి అది నిజంగా నాలుగు రోజులు మళ్ళీ సడలింపు వచ్చినా కానీ తగ్గించారు, కానీ ఈ రోజుకి పెంచడం జరగలేదు. అలాగే ట్రంప్ ట్యాక్స్తో తగ్గించుకున్నారు, వారం రోజులు కొన్న సరుకులకి ట్రంప్ ట్యాక్స్ సడలింపు జరిగింది కదా, ఆ రైతులకు మళ్ళీ ఏమన్నా ఆ ధర ఇప్పిస్తారా అన్నది కూడా ఒక ప్రశ్న మా రైతులందరూ ఉంది సార్. ఇదే విధంగా ప్రాసెసింగ్ ప్లాంట్లు ఇప్పుడు మీరు సార్ అన్నారు, సీఎం గారు పొందుతున్నారు, ప్రొడక్షన్ ఇంకా పెంచాలి మూడు రెట్లు పది రెట్లు. మాకు చాలా ఉత్సాహంగా ఉంది సార్ అలా చేయాలంటే, ఎందుకంటే ఇంకా పెంచవచ్చు, ఇంకా శ్రమించవచ్చు. కానీ మొట్టమొదట వాటిని మేము ఒబ్బడి చేసే టైంకి దానికో సిచ్యువేషన్, దాంతోపాటు డొమెస్టిక్ మార్కెట్ లాంటివి పెంచి అలాగే ఈ మూడింతలు ప్రొడక్షన్ కూడా పెంచితే అందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని తెలియజేస్తూ.
ముందుగా మన జిల్లా రైతులందరూ మీ ఆధ్వర్యంలో ఒక తాటి మీద రావాలి. అది ముందు మీరు చేయాలని మీ మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్. మీ ఆధ్వర్యంలో నడాలని మీ మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుచేతంటే మా భవ మా భవిష్యత్తు ఆలోచిస్తారు మీరు, గవర్నమెంట్ పరిస్థితులు కూడా ఆలోచిస్తారు. మా ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ ఫీడ్ అందరూ బాగుంటేనే మేము బాగుంటాం సార్. దానికి మేము ఎప్పుడూ మీ మీ మాటకు శిరస శిరసావహిస్తామని. ఇప్పుడు మన ఫీడు ఫీడ్ షాపులు అన్నది సుబ్బరాజు గారు మాట్లాడారు సార్. కానీ ఎక్స్పోర్టర్లు కూడా ఇప్పుడు మొన్న వారం రోజుల నుంచి తగ్గిన రేట్లు మళ్ళీ పెంచుతారని ఇప్పుడు చెరువులన్నీ కూడా కొన్ని కౌంటర్లు ఉన్నాయి సార్. పట్టుబడి పడి సిద్ధంగా ఉన్నా పెంచుతారని ఆలోచన మీద హార్వెస్ట్ చేయట్లేదు. అది ఎందుకు ఎందుకు పెంచట్లేదు అన్నది రైతుకి తెలియని పరిస్థితిలో ఉన్నారండి. దాన్ని మాకు కనీసం కమిటీ అన్న కమిటీ వేశారు కాబట్టి కమిటీ కొరకు చెప్పగలిగితే దాన్ని బట్టి ఎదరికి భవిష్యత్తుకి వెళ్ళడానికి బాగుంటుందండి. తర్వాత ఫీడ్ ప్లా ఫీడ్ ప్లాస్ ఫీడ్ ప్లాంట్లు అనేది పక్కన పెడితే మాకు డీలర్లు కూడా రైతులకి డీలర్లు కూడా సహకరించాలని, ఇందులో చాలామంది డీలర్స్ కూడా ఉన్నారు, డీలర్స్ కూడా సహకరించాలని కోరుతున్నాం సార్. ఒక రైతుగా డీలర్లు పర్సంటేజ్ వచ్చేటప్పటికి ఎరువులు ఎరువుల వ్యాపారం పర్సంటేజ్ ఒక డిఏపి బస్తా రెండు వేలు ఉంటే సార్ ఎంఆర్పి రెండు వేలకి అమ్ముతాడు, ఆడికి యాభై రూపాయలు లాభం వస్తుంది. తర్వాత అరువు పట్టుకెళ్తే ఇంట్రెస్ట్ తీసుకుంటాడు సార్. కానీ ఇక్కడ ఫీడ్ అన్నది అలా లేదు సార్. ఫీడ్ మిల్లు ఇంచుమించు twenty five twenty six percentage లెస్కి ఇస్తాడండి ఎంఆర్పి మీద. తర్వాత టీఓడీలని ఫోర్ కానీ సిక్స్ కానీ ఇస్తారు. టోటల్గా ట్వంటీ ఎయిట్ థర్టీ పర్సెంట్ అవుతుంది సార్ వాళ్ళకి. అదంతా కూడా రైతు మీద భారం పడుతుంది. అది అరువు పట్టుకెళ్ళి రైతుకి టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారు, క్యాష్ పట్టుకెళ్ళే వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ ఇస్తారు లెస్. కానీ ఎరువులు ఎరువులకి పురుగుల మందులకి విధానం ఏదైతే ఉందో ఆ విధానం మన ఆక్వా కూడా మన డీలర్స్ అందరూ కూడా సహకరిస్తే క్యాష్ క్యాష్ డిస్కౌంట్ అనేది లేకుండా ఎంఆర్పి మీద పట్టుకెళ్తే క్యాష్ ఎంఆర్పికి ఇచ్చేటట్టు, తర్వాత మన అరువు పట్టుకెళ్ళి రైతుకి ఇంట్రెస్ట్ బేసిక్ తీసుకుంటే రైతు సేవ్ అవుతాడు, డీలర్కి బాగుంటుంది, ఫీడ్ మిల్లు సేవ్ అవుతారు సార్. దీన్ని ఒకసారి ఆలోచించాలని కోరుచు సెలవు తీసుకుంటాం సార్.
ఏదైతే ఈరోజు ఆక్వా రైతు చాలా కష్టాల్లో ఊ మామూలు ఇబ్బందులు కాదండి, ఆర్థిక ఇబ్బందులే కాదు, అనేక ఒడిదుడుకుల మీద ఆక్వా రైతు నలిగిపోతున్నాడు. దానికి ప్రధానంగా ఏదైతే రెండు వేల ఇరవై అది అంతకుముందు రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఏదైతే ఈ రోజున్న రేట్ల కంటే ఆ రోజు రేట్లు ఎక్కువ ఉన్నాయండి. ముప్పై కొంట ఐదు వందల రూపాయలు అవుతుంది. కానీ ఆ రోజు మనకి పద్దెనిమిది వందల రూపాయలు ఒక మేత బస్తా ఉండేది. కానీ ఒక పదిహేను సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు మేత బస్తా రేటు ఇరవై ఎనిమిది వందలకు పెరిగింది. కానీ రొయ్య రేటు ఇంకో ఇరవై రూపాయలు యాభై రూపాయలు తగ్గిన పరిస్థితి. అంటే కింద సమాధులు అన్నీ పెరిగినాయి, ఒక్క రొయ్య రేటే బాగా తగ్గిపోతూ వస్తుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇటు ప్రభుత్వ పరంగా వాళ్ళు చేయవలసిన కృషి వాళ్ళు చేస్తున్నారు, రైతులకు సబ్సిడీ రూపంలో కరెంట్ ఇస్తున్నారు, అనేక రకాలు చేసినా కల్చర్ పెరిగిపోవడం వలన, లేకపోతే ఏదైతే ఈరోజు హ్యాచరీస్లో ఒక కోటి పిల్ల ఒక హ్యాచరీ తయారు చేయాలంటే వాళ్ళకి అరవై లక్షలకి సరిపడే బ్రోడర్స్ వస్తున్నాయండి. దాని మీద ఏమవుతుందంటే రేటు అధికంగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే చెరువుల్లోని పిల్ల లక్ష వేస్తాడు, ఎకరం రెండు లక్షలు వేస్తాడు. రేట్లు తక్కువ ఉన్నప్పుడేమో తక్కువ వేస్తాడు. అటువంటిప్పుడు ఈ బోర్డర్స్ తక్కువ అవడం వల్ల వాళ్ళు ప్రొడక్షన్ చేసేది ఒక ఐదారు సైక్లింగ్ చేయవలసిన పిల్లలు పది పది పన్నెండు సైక్లింగ్ చేసి పిల్ల ఎక్కువ ఉత్పత్తి చేయడం వల్ల ఈరోజు అనేక విధమైన ఇవాళ మైనస్లు ఉన్నాయి. ఇవాళ చాలా అంటే ఒక వైరస్ అనుకుంటాం, వైట్ కట్టని ఒకవేళ ముప్పై రోజులకు నలభై రోజులకు రొయ్యి వైట్ కట్ట వస్తే అది మనకు అసలు కౌంట్కే రాదండి. అటువంటి ఈరోజు సీడ్ ప్రాబ్లం వల్ల కూడా రైతు ఎక్కువ నష్టపోతున్నాడు. మీరు ఏదైతే ఇందాక చెప్పారో రైతుల్లో కూడా ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే ఒక చెరువు వైరస్ వచ్చిపోతే చాలామంది అవగాహన ఉన్నవాళ్ళు అయితే దాన్ని డిస్మాండిల్ చేసి ఒక పది పన్నెండు రోజుల తర్వాత కానీ బయట తీరండి, పక్కోడు పాడవకూడదండి. కానీ దీంట్లో కూడా ప్రతి వ్యవస్థలోనూ ఉన్నట్టే రైతుల్లో కూడా ఉంటారు. మన చెరువు పోయి పక్కోడు పోవాలనో లేకపోతే అవగాహన లేకో దానివల్ల మొత్తం ఏరియా అంతా కూడా మొత్తం స్మాష్ అయిపోతుంది. నెక్స్ట్ అసలు వైరస్ అనేది ఇవాళ వచ్చిన ఇదివరకు టైగర్ అంటే కొద్దిగా దానికి మనకి తట్టుకునేది వైరస్కి. ఈరోజు వచ్చిన వనామి ఒకటి సీడు మనకి సరైన క్వాలిటీ లేకపోవడం వల్ల కూడా ఒక గట్టిగా వర్షం వస్తే వైరస్ వస్తుంది. యా ఎండుండి రేపు సీత మా మబ్బులేస్తే వెంటనే మనకి దానివల్ల ప్రాబ్లం వస్తుంది. గట్టిగా ఇప్పుడు ఎండలో కింద నుంచి రెడ్లు తేలిపోతాయని ఆరోస్ చేస్తున్నారు. అంటే ఈరోజు అనేక రకాల ఇబ్బందుల్లో రైతు ఉన్నాడు. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వం నుంచి తప్పకుండా మీరు ఏదైతే రైతులను కూడా పంటకాల్లో వదలకుండా, లేకపోతే చెరువు పడితే మరి వాళ్ళు వెంటనే దాన్ని ఆ పక్క రైతుకి ఏదైతే వైరస్ పాకకుండా ఏదైతే కంట్రోల్ చేసి కఠిన చర్యలు తీసుకుంటున్నారో మొత్తం మీ గవర్నమెంట్ అంటే వ్యవస్థ మీద కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ప్రాసెసింగ్ ప్లాంట్లు సిండికేట్ కింద తయారయ్యి రేట్లని అప్పటికప్పుడు తగ్గించేస్తారు. అదే కనుక మళ్ళీ పెంచవలసి వస్తే ఇరవై రోజులు టైం తీసుకుంటున్నారు. వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అనుకూలంగా కనుక మనకి గిడుతుందంటే పది రూపాయలు కొనుక్కుంటారు, లాస్ వస్తుందంటే పది రూపాయలు తక్కువ కొనుక్కోవాలి. కానీ మొత్తం ఒక వ్యవహారంగా చేరి దాన్ని కొనటం వల్ల కూడా ఈ రకమైన ఇబ్బంది వస్తుంది. అలాగే ఫీడ్ రేట్లు కూడా ఉన్న వ్యవస్థలో ఈరోజు మనకి కనీసం పది పదిహేను రూపాయలు తగ్గాలి, కానీ నాలుగు రూపాయలే తగ్గించారు. అంచేత తప్పకుండా మీరు అన్నింటి మీద గవర్నమెంట్ మీద కంట్రోల్గా అందరినీ కూడా మరి ఇలాగా ఎవరైతే ఈ ఈ పాటలు పడతారో దాని అందరి మీద కూడా చర్యలు తీసుకునే విధంగా మీరు కూడా అందరినీ కమిటీ వేసుకుని, అలాగే ఇప్పుడు మనకి రైతు సంఘాలకి ఏదైతే ఈ ఆక్వా ఫార్మ్ అప్సరా ఏదైతే తీసుకొచ్చారో అప్సరా ఆధ్వర్యంలో ఏదైతే మనకి సంఘాలు ఉన్నాయో ఈ సంఘాలతో కూడా ప్రజాప్రతినిధుల సమక్షంలో ఒక్కసారి గ్రౌండ్ రియల్ రిపోర్ట్ కనుక మీరు తీసుకుని ప్రభుత్వానికి కనుక ఇస్తే మేము మేము ఏమన్నా మార్పులు చేసుకోవాల్సి వస్తే తప్పకుండా మా విధంగా మార్పులు చేసుకుంటాం. అలాగే మా నుంచి సజెషన్స్ కూడా మీరు తీసుకుని తప్పకుండా రైతు బాగుపడే విధంగా, ఎందుకంటే భవిష్యత్తులో ఏదైతే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆక్వాకల్చర్ని ఇంకా పెంచి ఇంకా రైతులు బాగుండాలని ఆయన ఏదో సూచన చేశారో అవి ఇక్కడ కనుక పెరగాలంటే వంద శాతం కూడా రైతు ఇప్పుడు ఉన్న ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్న బాధలు కూడా ఆయనకి మొత్తం మనం తెలియజేయాలి. కాబట్టి ఒక్కసారి రైతు సంఘ నాయకులతో కూడా మీరు ఒక సభ ఏర్పాటు చేసి దాంట్లో ఉన్న డెప్త్ ఏంటి, కింద గ్రౌండ్ లెవెల్లో మనం ఏ విధంగా వీళ్ళు నష్టపోతున్నారు, దానికి ఏం చర్యలు తీసుకోవాలి, ఇటువంటి అన్ని ఫీడ్బ్యాక్ మా నుంచి గ్రౌండ్ లెవెల్ ఇస్తాం. కాబట్టి తప్పకుండా ఆ రకంగా మీరు చొరవ తీసుకుని భవిష్యత్తులో రైతు ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వానికి మేమైతే ఇలా సంఘం కింద ఏర్పడి.
పిల్లలు అమ్మబడును అని బోర్డు పెట్టి ఉంటుంది అక్కడ. ఆ బోర్డు కాడికి వెళ్ళి నాలుగు ఐస్ బాక్సులో పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి చెరువులో వేసేస్తారు. అది పండదు సరిగదా, పక్కనున్న రైతుని పాడు చేస్తుంది. ఇవన్నీ కూడా మన ప్రభుత్వాన్ని అడిగే ముందు మన బాధ్యతలు కూడా మనం తెలుసుకోవాలి. రైతు బాధ్యతగా వ్యవహరించకపోతే ప్రభుత్వం ఎంత సహకారం చేసినా, ఎన్ని రాయితీలు ఇచ్చినా ఉపయోగం ఉండదు. మీరు బాధ్యతగా వ్యవహరించండి, కష్టపడి పని చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. సపోర్ట్ ప్రైస్ నిర్ణయించే రోజులు కూడా మన గవర్నమెంట్ దగ్గర నుంచి వస్తుంది, సెంట్రల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి. మీరెవ్వరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. దయచేసి ఈరోజు ఒక్క అమెరికా రేటు తగ్గించేటప్పటికే మీరు ఆందోళన పడ్డారు. అమెరికా లాంటి దేశాలు బొచ్చెడు దేశాలు ఉన్నాయి, కొనేవాళ్ళు ఉన్నారు, మనం భయపడక్కర్లేదు.
ఇప్పుడు ట్రంప్ గారు చేసేది మరలా బతిమాలి బాబు ఆ ఇండియా నుంచి రొయ్యలు పంపించండి అని అడిగే రోజులు వస్తాయి. ఆ పరిస్థితి వస్తుంది. మీరేం కూడా ఆందోళన చెందక్కర్లేదు. మరి ఈరోజు ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసి నాకు అవకాశం ఇచ్చినట్టు మీ అందరూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ కూడా మన దేశానికి విజిట్ చేసేది అతి తొందరలోనే ఉంది. ఆ సందర్భంలో కూడా మన గౌరవ ప్రధాని గారు ఈ విషయాల మీద చర్చించే అవకాశం ఉంది. అంతేకాకుండా మన గౌరవ చీఫ్ మినిస్టర్ గారు ఆక్వాకల్చర్, ఆక్వా రంగం మీద చాలా శ్రద్ధ పెడతారు. వారికి ఈ రంగం అంటే అమితమైన ప్రేమ అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే గ్రోత్ గ్రోత్ రేట్ అనేది పెర్ క్యాపిటల్ ఇన్కమ్, మన state product gross domestic production, ఇవన్నీ కూడా సార్ మాట్లాడే అంశాల్లో అత్యధిక గ్రోత్ రేట్ సాధించడానికి అవకాశం ఉన్న రంగం ఆక్వాకల్చర్. మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. ఏరియా ఎక్స్పాన్షను, ప్రొడక్టివిటీ పెంచడం ద్వారా రైతులకు నష్టాలు తగ్గిస్తూ ఈ రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక సూచనలు చేయడం జరిగింది.
ఈ ఉండి నియోజకవర్గంలో అవద్దనుకున్నాం. దాన్ని ఎంపీ నిధుల నుంచి ఎనభై లక్షల రూపాయలు కలెక్టర్ గారి ద్వారా ఇవ్వమని చెప్పి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పి ఇమీడియట్ గా ఏ రోజు కావాల్సిన ఆ రోజు నా నెల్లూరు కలెక్టర్ దగ్గర డబ్బు ఉంటుంది, పక్క రోజు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇంకా రాజీనామా కాదు అది, నాకు ఈ రాజకీయ ఒత్తిళ్ల వల్ల నేను ఆ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నా. అందువల్ల ఏమిటంటే అది కొంచెం ఇబ్బందిగా ఉండి నాకు ఏంటంటే రిజైన్ నా పర్సనల్ రీజన్ వల్ల అప్పుడే మెసేజ్ కూడా పెట్టేశాను. ఇతర అందరూ కూడా మ్యానుఫ్యాక్చర్స్ అందరూ కూడా మెసేజ్ కూడా అక్కడ కూర్చొని పెట్టేశాను నాకు పర్సనల్ రీజన్ వల్ల. అంతేగాని ఇంకా వేరే ఏం లేదు, వేరే ఏం లేదు. కాబట్టి ఎవరి మీద ఏమి ఒకరి మీద నిందించుకోవడానికి అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేయాలా, అందరూ బాగుండాలా. స్లోగన్ ఈ రోజు రైతుల సోదరుంది, అందులో మనం ఉండాలనేది మంచి స్లోగను. చాలా సంతోషం అనే దాన్ని కూడా ఖచ్చితంగా ఉంది. దాంతోపాటు ఒక హ్యా నాకు పన్నెండు హ్యాచరీలు ఉన్నాయి. ఒక హ్యాచరీ కూడా నెల్లూరులో ఒకటి ఒక హ్యాచరీ ఇస్తాను. ఆ హ్యాచరీలో కూడా మంచి నాణ్యమైన సీడు ఇక్కడ ఎట్లా ల్యాబ్ కూడా పెట్టబోతున్నారు కాబట్టి దాంట్లో ప్రొడ్యూస్ చేసుకున్న వాళ్ళకి కావాల్సిన జెనెటిక్స్ని జెనెటిక్స్ ద్వారా ఇంపోర్ట్ చేసుకుంటారో లేక స్థానిక బిఎంసీలో తీసుకుంటారో అది కూడా రైతులు మనం ఎంతో పెద్ద ఆర్గనైజేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఈరోజు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఒక అప్సరా కానీ అన్ని విధాల ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి వారి యొక్క సలహా సహకారాలతో చేసుకోవచ్చు. కాబట్టి మా వంతుగా ఒక రైతుగా, నేను రైతుగా వచ్చాను ఇక్కడికి, రైతు ప్రతినిధిగా వచ్చాను. కాబట్టి ఈ కూడా పెద్దలు అందరూ కూడా ఆక్వార రైతు సోదరులు కానీ పెద్దలు వాళ్ళు మీరు కూడా వస్తే ఇది బాగుంటుంది అన్నారు. వచ్చాను, చాలా అవగాహన కలిగింది. దీన్ని పూర్వ స్టేక్ హోల్డర్స్ ఎక్స్పోర్టర్స్తో కానీ ఫీల్డ్ మిల్లర్స్తో కానీ యాచరీ వాళ్ళతో కానీ ట్రేడర్స్తో కానీ మాట్లాడి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. సెలవు.
ఇవాళ ఆక్వా రైతుల సదస్సు. ఆందోళన చెందవలసిన అవసరం లేదు, డెఫినెట్గా అంతా మంచిగా జరుగుతుంది అనే దృక్పథంతో మనం అందరం ఉండాలి అని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం మన రాజ్యసభ సభ్యులు మస్తాన్ రావు గారిని అలాగే కలెక్టర్ గారిని కూడా ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించాం. మస్తాన్ రావు గారు చాలా చక్కటి సూచనలు, మస్తాన్ రావు చక్కటి సూచనలు సూచనలే కాకుండా కార్యోన్ముఖంగా ఏమేమి చేయాలి, సీడ్ ప్రైసెస్ని మీరే పారదర్శకంగా చేసుకునేలాగా ఒక ప్లాంట్ ఇస్తానంటాం. అలాగే సీడ్ క్వాలిటీ విషయంలో మరొక ల్యాబొరేటరీ కూడా సహకరిస్తానని చెప్పడం, మంచి అత్యాధునిక ల్యాబొరేటరీ. అలాగే కలెక్టర్ గారితో ఏదైతే కృషి విజ్ఞాన కేంద్రంలో గతంలో ఒక నాలుగు కోట్లు ఖర్చు పెట్టి నిరుపయోగంగా ఉందో దాన్ని కూడా మళ్ళీ తిరిగి వీలైనంత తొందరగా వాడకంలోకి తీసుకురావటం, అక్కడ హ్యాచరీలో టెస్ట్ చేసి తెచ్చినప్పటికీ కూడా కంపల్సరీగా మళ్ళీ సీ సీడ్ స్టాక్ చేసే ముందు తిరిగి పరీక్ష చేయటం, ఖచ్చితంగా ఇది అమలయ్యేలాగా చూసుకుంటే.